సిపిఎం పార్టీ ఆఫీస్కి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జగపతిరావు తనయుడైనటువంటి రాజేంద్రరావు గారు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి వాసుదేవరెడ్డి గారికి, అదేవిధంగా కార్యవర్గ సభ్యులు ముకుందరెడ్డి గారికి, సత్యం గారికి, అదేవిధంగా ఎడ్ల రమేష్ గారికి మరియు భీమ్ సాహెబ్ గారికి మరియు నాతో విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మా యొక్క క్యాండిడేట్ ఎట్లాంటి వాడంటే మచ్చలేని మహారాజు లాంటి వాడు. ఇంతకుముందు వారు చెప్తా ఉన్నారు, వారు చెప్పిన ప్రతి అక్షరం నిజమే. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కాబట్టి వాస్తవంగా నిన్న కేటీఆర్ ఇక్కడికి వచ్చి మాట్లాడిండే అవన్నీ పిచ్చి కూతలు అనేది నేను సాక్ష్యం. వారికి ఏదైతే జరుగుతూ ఉందో అప్పుడు 2001లో వారితో పాటు మేమందరం ఉద్యమంలో పనిచేస్తూ ఉన్నాం. ఆ రోజు చొప్పదండి టికెట్ వాస్తవంగా ఆయన హెలికాప్టర్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ అంటేనే మోసకారి. అందరూ అప్పుడు ఆ రోజుల్లో ఏమనుకునే వాళ్ళంటే లింగం మీద తేలున్నట్టు, కొడదామంటేనో శివలింగం, కొట్టరాకుంటేనేమో అది తేలు. దాన్ని సరే ఇప్పటివరకు భరించినాం. అదే సెంటిమెంట్తో రెండుసార్లు ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పటికైనా రాజేంద్రరావు గారి మీద అవాకులు చెవాకులు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బండి సంజయ్ అంటే కూడా మీకు తెలుసు అందరికి, డ్రామా యాక్టివిస్టు. పోయినసారి ఆయన చనిపోతున్నాడని అపోలో హాస్పిటల్లో పడ్డాడు కాబట్టి ఆయన గెలిచిండు. అదే ఆ రోజు అపోలో హాస్పిటల్ గిట్ట పడకపోతే గెలిచే మనిషే కాదు. అది కూడా ఒకసారి ఆయనకు అవకాశం వచ్చింది. ఈసారి ప్రజలు నిక్కచ్చిగా కాంగ్రెస్ పార్టీతో, ఎందుకంటే మేము 5 న్యాయాలు 25 గ్యారంటీలు ఇచ్చినాం. మొన్న కూడా 6 గ్యారంటీలు ఇచ్చి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. ఈ 5 గ్యారంటీలు మీకు అందరికీ తెలుసు, ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. వాటితో రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తాం. ఈరోజు రాజేంద్రరావు గారిని ఇక్కడ ఎంపీగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి Communist Party of India Marxist వాళ్ళు కూడా మాకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నారు. సీతారాం గారితో కూడా మాట్లాడినాం. అదేవిధంగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేదల పక్షపాతి. కాంగ్రెస్ పార్టీ పట్టెడు అన్నం పెట్టాలంటే కూడా పేదలకు పెడుతుంది కాబట్టి వారు మేము కలిసినాం కాబట్టి ఈరోజు దేశంలో ఇంకా లౌకిక వ్యవస్థ అనేది ముందుకు పోతుంది. ఆ లౌకిక వ్యవస్థను కాపాడుకోవాల్సినటువంటి ప్రజాస్వామ్య బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ మీద, కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉన్నాయి కాబట్టి ఈరోజు ఉమ్మడిగా ఇండియా కూటమిలో చేరడం జరిగింది. రాబోయే కాలంలో ఇండియా కూటమి ద్వారా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే కూడా మీ అందరికీ తెలియజేస్తానని ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా కమ్యూనిస్ట్ సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు. Komatireddy Padmakar Reddy, working president, Karimnagar. Thank you అన్న.